చాలామంది జనానికి నచ్చని ఒక విషయం చెప్పబోతున్నాను, కానీ ఇది వాస్తవం. ఇప్పటికి కూడా ఇది చెప్పకపోతే ఇది సరైన సమయం చెప్పడానికి కూడా. ఎందుకంటే జనం ఈ ఆర్సీబీ టీమ్ విజయయాత్రలో జరిగిన ట్రాజడీ తర్వాత కొంచెం కళ్ళు తెరుస్తున్నారు కాబట్టి. నేను రీసెంట్గా 2 రీల్స్ పోస్ట్ చేశాను. దాంట్లో నేను ఏం చెప్పానంటే, ఆర్సీబీ కప్పు గెలిచినందుకు మీరు ఎంత సంబరం చేసుకుంటున్నారు, దేవుడిని ప్రార్థన చేస్తున్నారు కదా, ఎప్పుడైనా జెన్యూన్గా మీకోసం మీరు భగవంతురా భగవద్గీతలో నువ్వు మోక్షమే పరమ లక్ష్యం అన్నావు కదా, దాని గురించి మీరు ప్రార్థించారా? కృష్ణుడి గురించి ప్రార్థిస్తారా? భక్తి గురించి ప్రార్థిస్తారా? మరి ఒక టీం గురించి ప్రార్థిస్తున్నప్పుడు అది కూడా ప్రార్థించండి అని నేను చెప్పాను. వాళ్ళు జనం మీరు నమ్మరు ఏంటి, కమెంట్ సెక్షన్ చాలామంది మీ ఎవరు మాట్లాడడానికి ఇది అది అని ఓ విరుచు, కొంతమంది అయితే బూతులు కమెంట్ సెక్షన్లో రకరకాల బూతులు మాట్లాడుతున్నారు. నాకు నిజంగా అర్థం కాలేదు ఏంటిది. నేను ఆర్సీబీని తిట్టలే, నేను ప్లేయర్స్ తిట్టలే, అసలు నేను ఆర్సీబీ కప్పు గెలవడంతో నాకు ఏ ప్రాబ్లం లేదని చెప్పా. నేను జస్ట్ ఏం చెప్పా, భగవంతుడిని మీ గురించి కూడా ప్రార్థించండి, మీ ఆత్మ గురించి ప్రార్థించండి, భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన లక్ష్యం గురించి ప్రార్థించండి, మీ మానవ జన్మని ఉద్ధరించుకోండి అని చెప్పా. ఇప్పుడు అందరికీ కళ్ళు తెరుచుకుంటున్నాయి. ఒక మనిషిని హీరో వర్షిప్ చేసినప్పుడు, ఒక మనిషిని భగవంతునిలాగా చూసేసి మనిషి కోసం ప్రాణాలు వదిలేసి స్టేజ్ వచ్చినప్పుడు వాళ్ళ కుటుంబం సఫర్ అవుతుంది, వాళ్ళకి సంబంధం కూడా లేదు, వాళ్ళ డబ్బులు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ పరపత్తు వాళ్ళకు ఉంది, వాళ్ళ ట్రాఫీ వాళ్ళ దగ్గరనే ఉంది. ఎవరైనా మీ గురించి పట్టించుకుంటారా? గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకుంటారా? ప్లేయర్స్ పట్టించుకుంటారా? ఎంత పట్టించుకుంటారు? 2 డేస్ దీని గురించి అందరూ మాట్లాడుకుంటారు, మళ్ళీ మర్చిపోతారు మనుషులు. మళ్ళీ ఇదే సెలబ్రిటీస్ని హీరో వర్షిప్ చేయడం భగవంతుడిలాగా వాళ్ళు పట్టించుకోరు. అసలు వాళ్ళు మన గురించి పట్టించుకోనప్పుడు మనం ఎందుకు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాము? కొంతమంది సెలబ్రిటీస్ అయితే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తారు, ఆల్కహాల్ ప్రమోషన్ చేస్తారు, ప్రజలకి చెడు చేసే పదార్థాన్ని ప్రమోషన్ చేస్తూ ఉన్నా కూడా మనం వాళ్ళనే దేవుళ్ళలాగా పూజించి వాళ్ళు చెప్పారని ఆ చెడ్డ అలవాట్లు తెచ్చుకోవడం కూడాను. ఇలాంటప్పుడు ఇలాంటి సమాజంలో బతుకుతూ భగవద్గీతను ఎందుకు పాటిస్తాము, భాగవతాన్ని ఎందుకు పాటిస్తాము, భగవంతుని ఎందుకు పట్టించుకుంటాము? చాలా చాలా బాధాకరమైన విషయం ఇది. నేను ఎక్కువ దీని గురించి మాట్లాడద్దు అనుకుంటాను, కానీ ఇప్పుడు కూడా చెప్పకపోతే ఎట్లా కుదురుతుంది? మనుషుల్ని దేవుళ్ళలాగా పూజించకండి. వాళ్ళు మీ అమ్మా నాన్న అది కాదు, వాళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్స్ అది కాదు, ఎవరో random people who have worked hard in their life. వాళ్ళ జీవితంలో చాలా కష్టపడ్డారు, ఆ స్థాయికి ఎదిగారు, ఒప్పుకుంటా. వాళ్ళు చాలా మంచి వాళ్ళు అయి ఉండొచ్చు, కానీ ఎంతవరకు వాళ్ళకి మన జీవితంలో ప్లేస్ ఉంది? వాళ్ళకి మనం ఎవరో కూడా తెలీదు. వాళ్ళ డబ్బులు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ పవర్ వాళ్ళకు ఉంది, వాళ్ళకి మనం ఎవరో కూడా తెలీదు. ఇప్పుడు చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి? ఎవరైనా ఆలోచిస్తారు వాళ్ళ గురించి? వాళ్ళ జీవితం, ఆ కుటుంబ సభ్యుల జీవితం పోయినట్టుగా, కోల్పోయినట్టే కదా వాళ్ళు వాళ్ళ పిల్లల్ని. ఎవరి కోసం? ఒక టీం ఒక ట్రాఫీ గెలిచిన వాళ్ళు ప్రాణాలు వదిలేసేంత అంత పిచ్చ మనుషుల్లోకి ఇంత పిచ్చి ఎందుకు వచ్చేసింది? ఇది నాకు బాధ. భగవంతుడి మీద పిచ్చి కాదు, ధర్మం మీద పిచ్చి కాదు, దేని మీద పిచ్చి? ఒక మనిషి మీద పిచ్చి. ఆ మనిషి ఎవరు మనకేమైనా పరోపకారం చేస్తున్నారంటే అది లేదు. అతని ప్రాఫిట్ అతని దగ్గర ఉంటాయి, అతని డబ్బు అతని దగ్గర ఉంటుంది, అతని సెలబ్రిటీ స్టేటస్ అతని దగ్గరే ఉంటుంది.